ఎక్కువసేపు మూత్రాన్ని నిల్వ ఉంచడం వల్ల శరీరంలో వివిధ సమస్యలు వస్తాయి. ఒక వ్యక్తి ఎక్కువసేపు మూత్రాన్ని నిల్వ ఉంచుకుంటే, అది శరీర భాగాలను దెబ్బతీస్తుంది. మూత్రాన్ని నిల్వ ఉంచడం మూత్రపిండాలపై ఒత్తిడి పెరగడమే కాకుండా, వాటిలో మచ్చలు కూడా ఏర్పడతాయి. ఇది భవిష్యత్తులో తీవ్రమైన మూత్రపిండాల వ్యాధులకు దారితీస్తుంది. అలాగే, మూత్రాన్ని నిల్వ చేయడం ద్వారా, ఇది మూత్రపిండాల్లో రాళ్లను కలిగిస్తుంది. ఇది మూత్రాశయంలో ఒత్తిడిని పెంచుతుంది, నొప్పిని కలిగిస్తుంది. ఈ నొప్పి మూత్రపిండాలను కూడా చేరుతుంది. ఈ పరిస్థితిలో, మూత్ర విసర్జన తర్వాత వ్యక్తి నొప్పి నుండి ఉపశమనం పొందుతాడు. ఈ నొప్పి నుండి ఉపశమనం పొందినప్పటికీ, భవిష్యత్తులో ఇది తీవ్రమైన మూత్రపిండాల వ్యాధులకు దారితీస్తుందని గుర్తుంచుకోవాలి. మూత్రపిండాల పరిమాణం పెరుగుతుంది మరియు దాని కండరాలు విస్తరించవచ్చు. ఈ మార్పులు మూత్రాన్ని నియంత్రించే సామర్థ్యాన్ని ప్రభావితం చేస్తాయి. చాలా సందర్భాలలో, మూత్రాన్ని విడుదల చేయడం వల్ల మూత్రాశయంతో సమస్యలు కూడా వస్తాయి. ఈ సమస్య శస్త్రచికిత్సకు దారితీస్తుంది. మూత్రాన్ని నిల్వ ఉంచడం వల్ల మూత్రనాళాల ఇన్ఫెక్షన్ భయం కూడా ఉంటుంది. నిజానికి, టాయిలెట్ శుభ్రంగా లేకపోతే, అక్కడ మూత్ర విసర్జన చేయడానికి వెళ్ళినప్పుడు, బ్యాక్టీరియా పెరిగే అవకాశం ఉంది. ఇది మూత్రాశయాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. ఈ ఇన్ఫెక్షన్ అనేక తీవ్రమైన వ్యాధులకు కారణమవుతుందని గమనించాలి. ప్రకృతిక ఆహార మరియు ఆయుర్వేద సలహాదారులు, సాంప్రదాయ వైద్యులు, సిద్ధ వైద్యుడు సురేష్.